Hi friends, మరి ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8, 9 వచనాలు. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఆ దినమున జనులు ఇలాగునందురు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకొని నా యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతము. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు. మరి దేవుడు మీతో సెలవిస్తున్నాడు ఏంటంటే, నేను మీ బాష్ప బిందువులను, మీ కన్నీటిని త్వరలో తుడిచివేయబోతున్నాను, మీ కష్టాలు తీర్చివేయబోతున్నానని ఆయన సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. మరి అనగా మరి దేవుడు సెలవిస్తున్నాడు, మీ నిందను, నీ నిందను నేను కొట్టివేయబోతున్నాను, తీసివేయబోతున్నాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఇలాగ జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా జరిగిద్ది, ఇలాగున జరిగిద్ది అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడబాకండి. మరి దేవుడు మీ బాష్ప బిందువులను తుడిచివేస్తానంటున్నాడు. అలాగే భూమి మీద ఉన్న మీ నింద, మీకు ఏ నింద వచ్చిందో అక్కడనే మీకు ఘనతనిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మీ నిందను తీసివేయబోతున్నానని ఆయన సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మరి భయపడబాకండి. మరి అలాగే దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఆ దినమున మీరు ఇలాగంటారు, ఆ దినాన మీరు ఇలాగా అంటారు, ఇదిగో మనల్ని రక్షించునని మనం కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనం కనిపెట్టుకుని యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతుము అని మీరు అంటారు. అంత గొప్ప కార్యాన్ని నేను చేయబోతున్నానని మరి దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా మాట్లాడినందుకు నీ బిడ్డలతో నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా నాయనా యేసయ్య, నువ్వే నన్ను వాడుకున్నావు. దేవా నాయనా యేసయ్య, నీ బిడ్డలతో సూటిగా మాట్లాడావు. నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. ఈ భూలోకంలో ఉన్న వారందరూ, అలాగే దేవా ఈ వాగ్దానం చూస్తున్న నీ బిడ్డలందరూ దేవా నిన్ను నమ్ముకొని వారే బాప్తీసం తీసుకొని దేవా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకోవాలని ఆశయ్యా. నువ్వే నా ఆశను తీర్చి అలాగన దేవా నీవే అందరికీ నీ కృప చూపించి అందరూ రక్షణ పొందుకొని బాప్తీసం తీసుకునేలాగున రక్షణ పొందుకునేలాగున కృప చూపించయ్యా. రక్షణ పొందుకుని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ రాజ్య వారసులు అవడానికి సాయం చేయ్యా. ప్రతి విధమైన దురాత్మ శక్తులను లయపరుస్తున్నాను తండ్రి. మరి నీవే కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి. ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. +91 లేదా +91 అనేది దేశం కోడ్. అది ఈ భారతదేశంలో ఉన్నవారు ఎవరు కూడా నొక్కక దాని పక్కన ఉన్న నెంబర్ని నొక్కి కాల్ చేయండి. బయట దేశాల్లో ఉన్నవారు ఆ +91 లేదా +91 అనే ఆ దేశం కోడ్ని నొక్కి తప్పనిసరిగా నొక్కి దాని పక్కన ఉన్న నెంబర్ని కూడా నొక్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.